అందరికీ ఓం నమః శివాయ. విఘ్నేశ్వర మహారాజ్కి జై. షార్జా బుహైరా కోర్నిస్లో మా రూమ్లో గణపతి పెట్టడం జరిగింది. King Faisal Road, back side Safir Market, Classic Building, 103 room number. ఈరోజు కూడా అన్నసంతర్పణ ఉన్నది కాబట్టి ఎవరన్నా ఫ్రెండ్స్ ఉంటే అందరూ రాగలరు. ఏం కూర వండుతుర్రు ఇయాల?
సాంబార్, వంకాయ, టమాటా, మిర్చీలు, పాపడాలు.
సాంబార్లకు ఇది.
సాంబార్ కర్రీ.
ఇది సాంబార్.
ఇక్కడ మునక్కాయలు.
మునక్కాయలు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా లొకేషన్, సఫీర్ మార్కెట్ బ్యాక్ సైడ్. ఎవరు చూసిన వీడియో రాగలరు ఫ్రెండ్స్. అందరూ వచ్చి ఆ భగవంతునికి తీర్థప్రసాదాలు స్వీకరించి దేవుని కృపకు పాత్రులు కాగలరు. ఓకే.
మా ఆహ్వానాన్ని ఆహ్వానించగలరు.
అల్ మజాజ్ 1, Safir Market back side, Classic Building 103. ఇగో వీళ్ళు సుధాకర్ జీ, సీన్ జీ, వీళ్ళు సేమియా వండుతుర్రు, వంట చేస్తుర్రు. ఎవరున్నా కానీ రండి, 9 రోజులు ఉంటుంది గణపతి రూమ్లా.
వచ్చి గణపతి దేవుని కృపకు పాత్రులు కాగలరు.
ఓకే, ఇంకేమైనా చెప్తారా ప్రేక్షకు, మన ఫాలోవర్స్కు?
చెప్తాను.
చెప్పండి. మన
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Ravi Varma Sridarla YouTube channel subscribe చేయండి, షేర్ చేయండి, గంట గుర్తు గట్టి కొట్టుర్రి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఓకే.